హలో అందరికీ, ఎలాగున్నారు? ఈరోజు ఒక మంచి వీడియోతో మరలా మీ ముందుకు వచ్చాను. హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉంది అనుకున్న వాళ్ళకైతే ఈ వీడియో అయితే చాలా బాగా హెల్ప్ అవుతుంది. మెంతులు అనేది ఒక మూడు రోజుల ముందు నానబెట్టేసుకోవాలి, కొంచెం వాటర్ యాడ్ చేసి. తర్వాత మూడు రోజుల తర్వాత మనం ఎప్పుడైతే హెయిర్కి అప్లై చేసుకుంటామో అప్పుడు కొంచెం స్మెల్ వస్తుంది, ఏం ప్రాబ్లం లేదు. ఇట్లాగా బాగా నానితేనే మనకి దాంట్లో ఉన్న ప్రాపర్టీస్ అంతా కూడా మనకి హెయిర్ రూట్ ఫాలికల్స్కి అంది మంచిగా హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది అనమాట. జుట్టు పెరగాలి, జుట్టు పొడవుగా అవ్వాలి, హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంది అనుకున్న వాళ్ళు ఇది ఖచ్చితంగా ట్రై చేయండి. సూపర్ రెమెడీ అనమాట ఇది. ఈ విధంగా బాగా పిసికేసిన తర్వాత మంచిగా ఇట్లా ఫిల్టర్ చేసేస్తే చిక్కగా గుజ్జులాగా అనేది మనకి వచ్చేస్తుంది. ఇది హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వటానికి, హెయిర్ ఫాల్ అయిన ప్లేస్లో మంచిగా తిరిగి రీగ్రోత్ అవ్వటానికి, హెయిర్ అనేది మంచిగా చిక్కగా మందంగా దట్టంగా పొడవుగా పెరగటానికి అయితే చాలా బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. మనకి ఎప్పుడైనా హెల్త్ బాగాలేనప్పుడు హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది, రకరకాల రీజన్స్ తోటి హెయిర్ ఫాల్ అవుతుంది. దేనికోసం మనకి హెయిర్ ఫాల్ అవుతుంది అనేది ముందు మనం చూసుకోవాలి. ఎప్పుడైనా కూడా మనకి రోజు ఒక వంద ఎంట్రుకలు ఊడిపోవడం అనేది న్యాచురల్ అనమాట. సిక్స్ మంత్స్ అనేది మనకి స్లీపింగ్ మోడ్లో ఉంటాయి మనకి రూట్ ఫాలికల్స్, అప్పుడు గ్రోత్ అనేది ఉండదు. ఒక సిక్స్ మంత్స్ వచ్చేసి మనకి యాక్టివ్ ప్రాసెస్లో ఉంటుంది, అప్పుడు హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఈ గుజ్జులో మనం ఆముదం అనేది యాడ్ చేయాలి. నేను గానుగ దగ్గర పట్టించిన ఆముదం అయితే తీసుకొని అందులో యాడ్ చేస్తున్నాను. ఈ ఆముదం యాడ్ చేసినందువల్ల మనకి హెయిర్ అనేది కొత్తగా రూట్లో రూట్ నుంచి వచ్చే హెయిర్ మనకి బ్లాక్గా వస్తుంది అనమాట. చాలా హెల్తీగా హెయిర్ రూట్ ఫాలికల్స్ నుంచి హెయిర్ గ్రో అవటానికి హెల్ప్ అవుతుంది. సో ఈ గుజ్జును మనం మంచిగా మిక్స్ చేసేసి స్కాల్ప్కి, రూట్ ఫాలికల్స్కి, హెయిర్కి మొత్తం కూడా ఇట్లా మసాజ్ ఇస్తూ అప్లై చేసుకోవాలి. ఇట్లా వారానికి ఒకటి రెండు సార్లు చేస్తూ ఉంటేనుగా ఖచ్చితంగా మనకైతే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇది ఉట్టి స్కాల్ప్కే కాదు, హెయిర్ మొత్తం కూడా మనం అప్లై చేసేసి ఒక గంట సేపు కంప్లీట్గా ఆరిపోవాలి, మన స్కిన్లోకే అబ్జర్వ్ అయిపోవాలన్నమాట ఈ ఈ గుజ్జంతా కూడా. అప్పుడే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా కూడా ట్రై చేయొచ్చు, ఇబ్బంది ఏం లేదు. హెయిర్ ఫాల్ అవుతుంది అనుకున్న ప్రతి ఒక్కరికి హెయిర్ బాగా పెరగాలి, చిక్కగా రా మనకి గ్రోత్ ఉండాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇది ట్రై చేయండి. చాలామందికి పుట్టుకతోనే జన్యు పరంగానే కొంచెం పలచగా ఉంటుంది, నో ప్రాబ్లం. ఇది ట్రై చేయండి, ఖచ్చితంగా అయితే జుట్టు పెరుగుతుంది.